ఉప్పల్ HCA వైఖరిని నిరసిస్తూ ఉప్పల్ క్రికెట్ స్టేడియం ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్న యూత్ కాంగ్రెస్ నాయకులు. జగన్మోహన్ రావు దిష్టిబొమ్మ దగ్ధం అడ్డుకున్న పోలీసులు. H C A chairman Jaganmohan Rao down down అంటూ నినాదాలు. అవినీతికి పాల్పడిన జగన్మోహన్ రావుపై న్యాయ విచారణ చేయాలని డిమాండ్. హరీష్ రావు బినామీ అయిన Jaganmohan Rao I P L tickets block చేస్తున్నాడు. ఇవి సరిపోక ఇంకా టికెట్స్ కావాలి అని ఎస్ఆర్హెచ్ పై ఒత్తిడి చేస్తున్నాడు. ఇలా ఒత్తిడి చేసి ఎస్ఆర్హెచ్ వేరే రాష్ట్రానికి తరలిపోవాలి అని చూస్తున్నాడు. ఇది అంతా కాంగ్రెస్ ప్రభుత్వం బద్నాం చేయడానికే జగన్మోహన్ రావు ప్రయత్నం. యూత్ కాంగ్రెస్ నాయకులు అరుణ్ కుమార్.
H C A को बचाओ, H C A को बचाओ, H C A को बचाओ, H C A को बचाओ। చేయండి, సస్పెండ్ చేయండి జగన్మోహన్ రావును వెంటనే. అవినీతికి పాల్పడుతున్న జగన్మోహన్ రావును వెంటనే. అవినీతికి పాల్పడుతున్న జగన్మోహన్ రావును వెంటనే. అవినీతికి పాల్పడ్డ జగన్మోహన్ రావును వెంటనే. అవినీతికి పాల్పడుతున్న జగన్మోహన్ రావును వెంటనే. H C A को बचाओ, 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 H C A को बचाओ। जगनमोहन राव को हटा दो, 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 H C A को बचाओ।
ఈరోజు దేశవ్యాప్తంగా ఐపీఎల్ అంటే అందరు చూసే మ్యాచ్, ప్రతి ఒక్కరు మ్యాచ్ చూసే ఐపీఎల్. ఎందుకంటే నీకు ఈరోజు బిగ్ బ్యాష్ లీగ్ కానీ ఐపీఎల్ కానీ ఏదైనా ఐపీఎల్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈరోజు జగన్మోహన్ రావు ఈరోజు ప్రతి ఒక్క మ్యాచ్ టికెట్లు బ్లాక్ల అక్షర స్కూల్ యాజమాన్యంతో ప్రతి ఒక్కరితో అమ్మిపిస్తుండు. ఈరోజు ఎవరికి సమాధానం చెప్తలేడు. ఈరోజు టీఆర్ఎస్ అడ్డతోని, ఈరోజు హరీష్ రావు అడ్డతోని జగన్మోహన్ రావు ప్రతి ఒక్క మ్యాచ్ టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటున్నాడు. ఈరోజు జగన్మోహన్ రావు ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మేము ఈరోజు విశ్వమధ్యలో పెడుతున్నాం అంటే కేవలం ఈరోజు మన తెలంగాణలో మన పిల్లలకు అందరికీ అన్యాయం జరుగుతుంది. ఒక టికెట్ కొనాలంటే కొన్ని వేల పైసలు పెట్టి కొనుక్కోవాలి. బ్లాక్ కాంప్లిమెంట్ టికెట్స్ ఇట్లా కూడా ఈరోజు పైసలకి అమ్ముతుండు జగన్మోహన్ రావు. ఈరోజు పైసలకి పెట్టి కాంప్లిమెంట్ టికెట్ పంపిస్తుండు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రావు ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఉంటే ఈరోజు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసడానికి ఈరోజు జగన్మోహన్ రావు వచ్చారు. జగన్ రావు జగన్మోహన్ రావు ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసి అతని మీద కేసులు పెట్టి అతని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.
సార్
Youth Congress, Youth Congress.
దాంతోపాటు యూత్ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు దాదాపు ఒక అరగంట నుంచి కూడా ఉప్పల్.